తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, కొంతమంది ఒక ఇంటిని కొన్నారనుకోండి, ఒక స్థలాన్ని కొన్నారనుకోండి, వాళ్ళకి చక్కగా అది అనుకూలిస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవును.
ఇంకొంతమంది ఏమో ఇది కొన్నప్పటి నుంచే మాకు కొంచెం సమస్యలు వస్తున్నాయి, పెట్టిన డబ్బులు కూడా స్ట్రక్ అయిపోయాయి, మళ్ళీ అమ్మలేకపోతున్నాం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా చెప్తూ ఉంటారు.
అవును. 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 అవును.
మరి అంటే అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే కొనేటప్పుడే జాగ్రత్తగా ఉండాలా?
హ్మ్.
ఏమైనా వాళ్ళు జాతకంలో ఈ యోగం ఉందా లేదా అని చూసుకొని కొనాలంటారా? అసలు కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
మంచి ఆలోచన, మంచి క్వశ్చన్ అమ్మ, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మీరు అన్నట్టుగా జాతకంలో యోగం ఉందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి.
హుహు.
ఎందుకంటే చాలామంది డబ్బులు ఉంటాయని కొనేస్తారు, కానీ వాళ్ళ జాతకంలో భూమిని అనుభవించే యోగం ఉందా లేదా, ఇంట్లో ఇల్లు తీసుకున్నారు ఇంట్లో ఉండేటటువంటి అవకాశం ఉందా లేదా, అసలు వీళ్ళకి సొంతింటి యోగం ఉందా లేదా అనేటటువంటిది ఏదైనా జాతకంలో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
Because ఏంటంటే చాలామంది మీరు గమనించండి, సొంతిల్లు ఉంటుంది కానీ అయినా అద్దింట్లో ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి.
ఉంటుంటారు. అవును.
ఎందుకు అంటే సొంతిల్లు ఉండడం వేరే, దాంట్లో నివసించడం వేరే, రెండు రకాలుగా ఉంటుంది.
అవును.
కాబట్టి చాలామంది సొంతిల్లు ఉంటుంది కానీ అద్దింట్లో ఉండేటటువంటి యోగం ఏర్పడుతుంది. కొంతమంది భూముల మీద పెట్టుబడులు పెట్టేస్తూ ఉంటారు, మళ్ళీ అది తీసేద్దామంటే ఆ టైంలో మనకు అవకాశాలు దొరకవు, లేదా మనము సరైనటువంటి ముహూర్తంలో భూములు కొనకపోయినా మనకు ఆ భూములు ఎక్కువ రోజులు నిలవవు.
అవును. హ్మ్.
రెండు రకాలమైనటువంటి పద్ధతులు ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం కొనేటప్పుడు అసలు ఆ భూమి ఇతనికి సరిపోతుందా లేదా, కొంత కొంతమంది జాతకంలో ఈ దిశ ఉన్నటువంటి భూమి ఇతని జాతకంలో వర్తిస్తుంది, ఈ దిశలో ఉన్నటువంటి భూమి జాతకం వర్తించదు అనేటటువంటిది కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. వర్తించదు. హ్మ్.
కొంతమంది భూములు తీసుకుంటున్నారు లేదా ఆస్తులు కొనుగోలు చేస్తున్నారు, ఇల్లే కావచ్చు, భూమే కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండే కావచ్చు, అసలు నీ యొక్క జీవితంలో యోగం ఉందా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ యోగం ఉంది అని అనుకుంటే నీ జీవితంలో నువ్వు వద్దన్నా కూడా ఇవి కొనేస్తావు.
అవును.
కొంతమంది యోగం లేకపోతే నువ్వు ఎంత ప్రయత్నించినా కొనలేవు అని శాస్త్రము. చాలామంది ఇదే అంటూ ఉంటారు, గురుగారు నిజంగా నేను ఎన్నో రోజుల నుంచి ఇల్లు ప్రయత్నం చేస్తున్నాను, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నాకు ఇల్లు భాగ్యం కలగడం లేదు అని అంటూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది నేను ఒక స్థలం చూశాను గురుగారు, ఆ స్థలం కొనాలని చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను, ఆ నేను కొందామని వెళుతున్నాను, ఏదో ఒక ఆటంకం వస్తుంది, లేదా ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, నేను వెళ్ళినప్పుడు ఓనర్ ఉండట్లేదు, ఓనర్ ఉన్నప్పుడు నేను వెళ్ళలేకపోతున్నాను, లేదా మేమిద్దరం కలిసినప్పుడు నాకు డబ్బు సమకూరట్లేదు, ఇలా ఏదో ఒక విఘ్నం జరుగుతూనే ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా జరుగుతూ ఉంటాయి జీవితంలో.
అవును.
ఎందుకంటే జాతకంలో యోగం లేకపోతే, జాతకంలో నువ్వు నిజంగా భూమి యోగం కానీ గృహయోగం లేకపోతే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి కావు.
హుహు.
ఒకవేళ జాతకాన్ని విరుద్ధంగా చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. విరుద్ధం అంటే ఏంటి? నీ జాతకంలో యోగం లేదు, అయినా నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి గర్వంతో నువ్వు ఒక ప్రాపర్టీ కొన్నావు. నీ దగ్గర డబ్బు ఉందని చెప్పేసి ఐదు కోట్ల ప్రాపర్టీ పది కోట్లకు కొన్నావు.
ఉమ్. ఉమ్.
కొన్న తర్వాత పది కోట్లకు కొన్న ప్రాపర్టీ ఆఖరికి మూడు కోట్లకు అమ్ముకున్నటువంటి దౌర్భాగ్య స్థితి కూడా ఏర్పడింది. అప్పుడు నువ్వు లాస్ ఎవరికి?
లాస్.
ఇతనికి.
ఉమ్.
అంటే నీ జాతకంలో యోగం లేకపోయినా, నీ జాతకంలో అసలు ఈ బలం లేకపోయినా నువ్వు తీసుకున్నావు అంటే నువ్వు మొండితనంతో, అహంకారంతో తీసుకున్నావు.
ఉమ్.
అహంకారంతో, మొండితనంతో చేసిన ఏ పనైనా ఎప్పటికైనా అతనికి జీవితంలో కష్టాన్ని, నష్టాన్ని మిగులుస్తుంది తప్ప అదృష్టాన్ని మిగిలించదు. అందుకే ఎప్పుడైనా ఒక ప్రాపర్టీ, ఒక భూమి కానీ, ఒక ఇల్లు కానీ, లేదా ఏది తీసుకున్నా దానికి ముహూర్త బలం ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
నువ్వు ఏ టైంలో తీసుకున్నావో ఆ టైంలో తీసుకున్నటువంటి జాతకానికి నీ టైం బేస్ అవుతుందా లేదా అది ఇంపార్టెంటే. అలాగే నువ్వు తీసుకున్న ప్లేస్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వాతావరణం ఉంటుందో అది నీకు అనుకూలిస్తుందా లేదా తీసుకున్న తర్వాత నువ్వు ఏదైనా ఇబ్బందుల పాలవుతావా, అది ప్లేస్ని బట్టి డిసైడ్ అవుతుంది.
ఉమ్.
కాబట్టి ఏదైనా నువ్వు తీసుకున్న ప్లేస్ మీద అన్ని రకాలైనటువంటి డిపెండ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ప్లేస్ అనేటటువంటిది నీ జాతకంలో ఏ దిశలో ఉంది, ఎంత దిశలో ఉంది, ఆ ప్లేస్కి ఏదైనా చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే భూమికి కూడా దోషాలు ఉంటాయి.
ఉమ్. ఉహుం.
ఎందుకు అని అంటే గనక ఈ భూమి యొక్క పుట్టు పూర్వత్రాలు ఏంటో తెలియదు కొంతమంది.
తెలీదు.
ఇప్పుడంటే చాలామంది ఇట్లా నివసిస్తున్నారు, కానీ కొన్ని శ్మశాన భూములు కూడా ఉంటాయి.
ఉమ్.
అవి తెలియకుండా చాలామంది తీసేసుకొని నెగిటివ్ ఎనర్జీని కొని తెచ్చేసుకుంటూ ఉంటారు.
అవును. ఉమ్.
అంటే దాదాపు ఒక ఇరవై సంవత్సరాల కింద ఇక్కడ శ్మశానం ఉండేదండి, లేదా ఇక్కడ అన్ని శవాలు పాతి పెట్టారండి, లేదా ఇక్కడ అన్ని అసాంఘిక కార్యక్రమాలు జరిగాయి ఈ స్థలంలో.
ఉమ్.
అవి ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీ లాగా లేదంటే ప్రైమ్ ఏరియా లాగా మారిపోయాయి.
మారిపోయింది.
కొన్ని అవి తీసుకోవడం ద్వారా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఏదో ఇష్టపడి ఒక స్థలం తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకున్నాం, కానీ ఆ ఇంట్లో మొత్తం నెగిటివ్ ఎనర్జీ. ఎందుకు? భూమి యొక్క ప్రభావం. కనుక భూమి కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు కూడా.
ఉమ్.
కాబట్టి ఆ భూమిని మనము చాలా చక్కగా పరిశీలన చేసి ఈ భూమి నీకు వర్తిస్తుందా లేదా అనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు భూమి కొనుగోలు చేసి ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ వ్యక్తికి ఆ తీసుకున్న ఆస్తి కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందమ్మా.
ఉమ్. ఉమ్. గురుగారు భూమి గురించి తెలియజేశారు. ఇంకా కొంతమంది ఎక్కువగా ఆడవాళ్ళకి మనం చూస్తూ ఉంటాము, బంగారం కొనుక్కోవాలి, ఇప్పుడైతే లక్షకి చేరువలో ఉంది బంగారం, కొనాలన్నా కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. అవునండి. అవును. ఆ!
అయితే తమ పిల్లలకి, ఆడపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా, తల్లులకి తండ్రులకి ఉంటుంది, ఆ మన పిల్లలకి కాస్త బంగారం, ఆడపిల్లకి బంగారం పెట్టాలి కదా అని చెప్పేసి.
అవును. అవును.
అలా కొనాలి అనుకున్నప్పుడు వాళ్ళు ధరించడానికైనా, వాళ్ళ ఇంట్లో పిల్లల కోసమైనా సరే కొనాలి అనుకున్న ప్రతిసారి కూడా డబ్బు వచ్చి కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
వాళ్ళు అనుకున్న విధంగా ఆ బంగారాన్ని సమకూర్చుకోలేకపోతూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుందంటారు?
అయితే దీనికి ఒక చిన్న లాజిక్ చెప్తాను. అంటే శాస్త్రంలో ఉన్నటువంటిదే.
ఉమ్.
మంత్ర మహోదధి అనేటటువంటి గ్రంథనిధిలో బంగారము మనము దాచుకోవాలనుకున్నా, బంగారం కొనుక్కోవాలనుకున్నా, లేదా బంగారాన్ని మనం వృద్ధిలోకి తీసుకురావాలనుకున్నా ఒక చిన్న చిట్కా చెప్పారు దానికి.
ఉమ్.
ఏంటి అని అంటే గనక, ఒక ఖాళీ డబ్బా తీసుకోండి.
ఉమ్.
ఆ ఖాళీ డబ్బాలో కాస్త ఇంత ఉప్పు వేయండి. ఇంత ఎక్కువ ఎక్కువ వద్దు. ఆ డబ్బా సైజ్ తీసుకొని ఒక పిడికెడు ఉప్పు వేసేయండి.
ఉమ్.
ఆ ఉప్పు వేసి దాంట్లో ప్రతిరోజు నీకు తోచినటువంటి డబ్బుని సమకూరుస్తూ పెట్టండి.
ఉమ్.
లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి బంగారం ఏదైతే ఉంటుందో ఆ బంగారాన్ని ఆ డబ్బా జాడీలో పెట్టండి.
ఉమ్.
మీరు తప్పకుండా బంగారాన్ని కొనడమే జరుగుతుంది తప్ప అమ్మడం కానీ తాకట్టు పెట్టడం కానీ అస్సలు జరగదు.
జరగదు.
కాబట్టి మీరు బంగారం కొనాలి, మీరు ధర ఎంతైనా పెరగనివ్వండి, బంగారం కొనాలని నిజంగా మీ మనసులో ఉంటే ఆ డబ్బాలో బంగారం దాచుకోండి.
ఉమ్.
ప్లస్ మీకు రోజు ఎంతో కొంత ఒక పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మీకు ఎంత తోచితే అంత ఆ డబ్బాలో వేసి పెట్టండి.
ఉమ్.
మరవకుండా రోజు వందనో రెండు వందలో ఐదు వందలో ప్రతిరోజు ఎంతో ఒక ఒక్క రూపాయి అయినా సరే ఆ డబ్బాలో పెడుతూ ఉండాలి.
ప్రతిరోజు వేయాలి. ఉమ్.
అలా పెట్టి చూడండి, తప్పకుండా మీరు సంవత్సరం తిరిగేసరికి మీరు నాకు తెలిసి ఒక ఐదు తులాల బంగారం అయినా తీసుకుంటారు.
అంటే ఒక పిడికెడు ఉప్పు వేయాలంటారా డబ్బులు?
పిడికెడు తప్పకుండా పిడికెడు ఉప్పు వేసి దాని దాంట్లో ఎప్పుడు డబ్బులు వేస్తూనే ఉండాలి.
ఉమ్.
ఇక దాంట్లో నుంచి ఎట్టి పరిస్థితులు తీయకూడదు.
ఉమ్.
అది ఒక హుండీలాగా అనుకోండి.
తీయకూడదు. ఓకే.
అది ఎప్పుడు కూడా మీకు తోచినంత ఆ ఉప్పులో డబ్బులు వేశారనుకోండి, ఏమవుతుంది అని అంటే కనుక మన జీవితంలో సంపాదన పెరగడంతో పాటు అభివృద్ధి కూడా పెరుగుతుంది.
ఉమ్. పెరుగుతుంది.
మనం ఆ బంగారం కానివ్వండి, ఆస్తులు కానీ కొనుక్కోవడానికి ఇది ఒక మార్గంలా ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఇది దేంట్లో చెప్పారంటే మంత్రమహోదయ శాస్త్రంలో ఉప్పులో డబ్బులు వేయడం ద్వారా లేదా ఉప్పులో బంగారం పెట్టడం ద్వారా ఆ ఏదైతే వస్తువు పెట్టామో అది మనం పదే పదే సార్లు కొనడానికి ఆస్కారం అవుతుంది.
ఉమ్. ఉమ్.
డబ్బులు పెట్టామనుకోండి, మనం డబ్బులు సంపాదించి పెరగడం ప్రారంభమవుతుంది.
ఉమ్.
బంగారం పెట్టామనుకోండి, ఆ వస్తువుని కొనడం ప్రారంభమవుతుంది అని శాస్త్రం.
ప్రారంభమవుతుంది.
కనుక రెండూ కూడా పెట్టవచ్చు.
అంటే రెండు కూడా పెట్టొచ్చు అంటారా? డబ్బులు పెట్టొచ్చు.
ఏం చక్క బంగారం పెట్టుకోండి, ఉప్పు మళ్ళీ ఉప్పు వేసిన తర్వాత దాని మీద ఒక కవర్ కానీ లేదా ఒక పేపర్ కానీ వెయ్యండి.
ఉమ్. ఉమ్.
అలాగే దాని మీదనే వేయకండి. ఒక ఉప్పు వేసి దాని మీద ఒక చక్కగా అది కవర్ అయ్యేలాగా ఒక పేపర్ కానీ ఏదైనా ఒక ప్లేట్ కానీ దాని కింద పెట్టేసి దాని మీద మీరు డబ్బులు వేస్తుండండి, దాని మీద బంగారం పెడుతూ ఉండండి.
ఉమ్.
అది మీ జీవితాన్ని రెట్టింపుగా మార్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిని మీరు అలవాటు చేసుకోండి, తప్పకుండా ఇక మీరు వద్దన్న బంగారం కొంటారు.
<chuckles> పాతకాలంలో కూడా ఉప్పు డబ్బాల్లో మనకు ఖచ్చితంగా వన్ రూపీ కాయిన్స్ ఇలా కాయిన్స్ వేస్తూ ఉండేవాళ్ళు, ఖాళీగా ఉంచేవాళ్ళు కాదు.
వన్ అవునవునవునవును వే ఇప్పటికీ ఉన్నాయి పాతకాల పద్ధతిలో కొన్ని పల్లెటూరులో ఇప్పటికి కూడా ఉప్పు డబ్బాలో కాయిన్స్, నోట్లు, డబ్బా ఇప్పటికి కూడా కొంతమంది ఉప్పు డబ్బాలో డబ్బులు దాచుకునే పద్ధతులు ఉన్నాయి.
ఉమ్. పెట్టేస్తారు.
ఇవి ఏంటంటే ఉప్పు అనేటట్టు లక్ష్మీదేవికి చిహ్నంగా ఉన్నటువంటిది, గుర్తుగా ఉన్నటువంటిది లవణము.
ఉమ్.
కాబట్టి ఈ ఉప్పు డబ్బాలో గనక మీరు డబ్బులు దాచుకున్నా, బంగారం పెట్టుకున్నా అది మీ జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది. మీకు కొనడానికి కూడా అది ఒక ఆస్కారంగా మిగులుతుందమ్మ. ఈ పద్ధతి పాటించండి, తప్పకుండా మీరు అనుకున్నట్టు మీరు బంగారం వేసుకొని తిరుగుతారు.
చాలా మంచి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.